నమస్తే AVADHANAM. ప్యాషన్ అంటే ఏదైనా ఒక విషయం మీద అత్యంత ఇష్టం. ఆ ఇష్టం ఎంత అంటే ఆ ఇష్టమైన పని చేసేటప్పుడు ఏది కష్టం అనిపించదు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క దాంట్లో ప్యాషన్. నేను ఇంతకుముందు సంజీవ్ అని మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి, అతని గురించి చెప్పాను. He has a passion to sing and he made it. He made it by struggling almost a decade. ఇది ఈ ప్యాషన్ అన్న దాంట్లో ఎంత కష్టమైనా భరించడానికి మనసు శరీరం రెండు సిద్ధపడతాయి. చాలా సందర్భాల్లో మనం ఒక పని చేయాలంటే మనసు సిద్ధపడుతుంది, శరీరం సిద్ధపడుతుంది. కొన్ని సందర్భాల్లో శారీరకంగా మీరు ఫిట్గా ఉంటారు, బట్ మనసు యాక్సెప్ట్ చేయదు. ఎందుకు వచ్చింది అంటే ప్రొక్రాస్టినేషను, బద్ధకం, what ever it is, ఇవన్నీ మీకు ఆటంకాలు అవుతూ ఉంటాయి. కానీ మీరు ఇష్టపడ్డది ఏదైనా చేయడం మొదలెడితే దానికి ఐదు ఉండదు. ఇంతకుముందు మనం ఒక అమెరికన్ సిటిజన్ గురించి చెప్పుకున్నాం. అతను 1991, 92 something like that అమెరికాలో ఒక పర్వతం ఎక్కాడు. అంతకు ముందు కూడా ఎక్కాడు. అంతకు ముందు ఎక్కినప్పుడు అతనికి రెండు కాళ్ళు ఉన్నాయి, పర్వతం ఎక్కాడు. రెండోసారి ఎక్కినప్పుడు అతనికి ఒక కాలు లేదు. ఈ మధ్యకాలంలో యాక్సిడెంట్ అయ్యి కాలు తీశారు. And he started hopping, practicing hopping for almost 1.5 year. ఎంత దూరం అంటే ఎంత దూరం అయినా కానీ అలాగ ప్రాక్టీస్ చేస్తూ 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 he started climbing that mountain, 14,000 feet mountain, 14,400 feet mountain. And he made it and he created a record. Passion ఉన్న వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు. దానికి ఇంకొక రీసెంట్ ఇది ఏమిటంటే, a youth around 31 years, అతను ఇప్పటికీ 3 కార్లు మారి అతని చేతిలో 3 కార్లలో కలిపి he completed 3 lakh kilometers drive. ఒక్కొక్క కారులో, ఒక కారులో 1.5 లక్షలు, ఇంకొక కారులో 50,000, ఇంకొక కారులో లక్ష, 1.5 లక్ష. Almost it has completed 3 kilometers, sorry 3 lakh kilometers. దీనికి పట్టిన టైం when I calculate it, it's almost 15 years. సుమారుగా 15 సంవత్సరాలు పట్టింది. మామూలుగా ఒక లెక్క ఏమిటంటే, on an average a normal person సంవత్సరానికి 12 నుంచి 15 వేల కిలోమీటర్ డ్రైవ్ చేస్తారన్నది లెక్క. ఆ లెక్కలో చూసుకుంటే if you have to complete this 3 lakh kilometers You have to spend around 20 to 25 years. 20 నుంచి 25 సంవత్సరాల టైం పడుతుంది. And this person has reduced it from 5 to 10 years. ఎట్లాగంటే ఎక్కడికి వెళ్ళినా కారులో వెళ్ళడము, ఎంత ఖర్చు అయినా దానికి ప్రిపేర్ అవ్వడం, మిగిలిన ఖర్చులు పక్కనెట్టుకుని దీనికోసం రెడీ కావడం. జీతం వస్తే ఎవరైనా సేవింగ్స్ పెట్టుకుంటారు, ఇద్దరు సేవింగ్స్ పెట్టుకోరు. సేవింగ్స్ కన్నా priority for tours. If he got accumulated handsome money, he goes for the tour. ఏమిటంటే అదో ఇష్టం, driving on long distances, maybe 1000, 2000, 3000 kilometers, whatever it is. అలా డ్రైవ్ చేస్తూ వెళ్ళడం రావడం సరదా. And with completion of this 3 lakh kilometers, his enthusiasm has increased. అంటే ఒక తను అనుకున్న దాంట్లో, తనకిష్టమైన దాంట్లో ఒక మైల్ స్టోన్ కంప్లీట్ చేశానన్న ఫీలింగ్. అది మేబీ అది రైటా రాంగా, మేబీ ఈ ఇంత ప్యాషన్ వేరే దాంట్లో ఉంటే దాని రిజల్ట్ ఎలా ఉండేది. Have you had this passion in other fields, maybe in education, maybe in trying to getting selected for a government job. ఇది ఏదైనా అవ్వచ్చు. అంటే అతనికి దీంట్లో ఇష్టం, ఇంకొకరికి ఇంకో దాంట్లో ఇష్టం, తన ఇష్టంలో తను దీన్ని చేశాడు. In all practical terms it's a great achievement. ఎందుకంటే Roman this one, the length of this Roman this one is 3 lakh kilometers. అంటే ఒకసారి రోమ్ చుట్టూ వచ్చినంత దూరం అది. Imagine, it's not a small distance. And the person I'm introducing is Pushyamitra, my son. He made it and he is targeting to complete another 50,000 kilometers in a short while, maybe next 1.5 year or 2 years, I don't know whatever it is, his plan. Passion ఎంత పని చేయిస్తుంది అనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఆ ప్యాషన్ దేంట్లోనే ఉండాలి. Okay, right, he feels it is right. I appreciate. AVADHANAM.